Jaganmohan Reddy గారు ఎన్నికలకి కార్యకర్తలను సమాయత్తం చేయడం కోసం, వాలంటీర్లను సమాయత్తం చేయడం కోసం చొక్కా మడత పెట్టమంటే కొంతమంది దానికి వక్ర భాష్యాలు చెప్తా కుర్చీలు మడత పెడతాం, ఇంకేదో మడత పెడతాం అంటున్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు మాకు 50 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, ఆల్రెడీ మేము 23 మంది ఉన్నాం అన్నారు. మరి రాజ్యసభ ఎన్నికల్లో ఎందుకు తోక ముడిచారు? మీ ప్రలాపనలన్నీ ఇదే విధంగా ఉంటే చివరికి మీరు అన్ని రంగాల్లో పారిపోవటమే. మీరు కుర్చీలు పట్టుకుంటే YSR Congress Party కార్యకర్తలు ఏదైనా చేయగలరు. మాది leader based party. Jaganmohan Reddy గారి కోసం ప్రాణాలు అర్పించే కార్యకర్తలు ఇక్కడ ఉంటారు. అనవసరపు వృధా ప్రసంగాలు చేయొద్దు. ఎందుకంటే మీకు వచ్చే జనం కంటే కూడా మా స్థానిక నాయకులు ఎక్కడన్నా మీటింగ్ పెట్టుకుంటే చంద్రబాబు సభల కంటే భారీగా హాజరవుతూ ఉంటారు. ఇదంతా కూడా ప్రజలు గమనించాలి. వయసు పెరిగితే సరిపోదు, నాలుకను అదుపులో పెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడాడు, మీరే మాట్లాడుతున్నారు. ఆయన చెప్పింది ఏంటి? ఎన్నికలకు సమాయత్తం చేయడం కోసం సహజంగా ఎవరైనా చెప్తారు, చొక్కా మడిచి సిద్ధంగా ఆయన చెప్తుంటే మీరు కుర్చీలు మడుస్తాం, అవి మడుస్తాం, ఇవన్నీ కూడా ప్రలాపనలు, మీతో అయ్యేదేమీ లేదు. రాజ్యసభ ఎన్నికల్లో మీరు ఎట్లా పలాయనం చిత్తగించారో ఈ రాబోయే ఎన్నికల్లో కూడా మీరు ఇప్పటికే భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కాంగ్రెస్, తెలుగుదేశం, బీజేపీ, జనసేన, దురదృష్టవశాత్తు సిపిఐ, సిపిఎం ఇన్ని పార్టీలు కలిసి ఒక వ్యక్తి మీద పోరాడుతున్నాయంటే మీ సత్తా ఏంటో, మీరు ఎంతటి గొప్ప నాయకులు అర్థమవుతుంది. మీరందరినీ కూడా కలిసి రమ్మని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానిస్తున్నారు. ఆయన పదే పదే చెప్తున్నాడు, నా వలన మేలు జరిగితే నాకు ఓటేయండి అని. ఖచ్చితంగా మేలు జరిగిన వాళ్ళే ఓటేస్తారు. ఆ మేలు జరిగిన వాళ్ళే ఓటేస్తే 70% ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి పడతాయి అనేది కూడా మీరు మర్చిపోవద్దు. రాజ్యసభలోనే కాదు, ఈ ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ అనేది నామరూపాలు లేకుండా పోతుంది. అది ఎన్ని సంవత్సరాల తర్వాత నామరూపాలు లేకపోతుంది అనేది 83 నుంచి మీరు 2024 వరకు కౌంట్ చేసుకుంటే ఆ పార్టీ నామరూపాలు లేకుండా పోయింది.